అభిరామ్ వసును జయంతి పిలుస్తుంది. ఏంటమ్మా అని చెప్పేసి అభిరామ్ అడగగానే ఇలా రా కూర్చో అని చెప్పేసి జయంతి చెప్తూ ఉంటుంది. దేనికత్తయ్యా అని చెప్పేసి వసు అడగగానే మీతో మాట్లాడాలి అని చెప్పేసి జయంతి చెప్తూ ఉంటుంది. ఏ విషయం గురించి అత్తయ్య అని చెప్పేసి వసు అడగగానే అఖిల్ పెళ్లి గురించి వసు అని చెప్పేసి జయంతి చెప్తూ ఉంటుంది. నందిని నువ్వు వెళ్ళి అత్తయ్యకు బిస్కెట్స్ ఇచ్చిరా అని చెప్పేసి పావని చెప్తుంది. సరే అక్క అని చెప్పేసి నందిని అంటుంది. మేము కూడా ఇప్పటి వరకు ఆ విషయం గురించే ఆలోచించాము అమ్మ, అందరం కలిసి డిస్కస్ చేశాము, అందరితో మాట్లాడి మీతో చెప్దాం అనుకున్నాము అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటే నేను కూడా అదే ఆలోచించాను అభి, అఖిల్ జీవితం మునుపట్లా అవ్వకూడదు, ఒక మంచి అమ్మాయిని చూసి అఖిల్కి పెళ్లి చేయాలి, అఖిల్ సంతోషంగా ఉండాలి. అంతేకాదు బయట అమ్మాయిని తీసుకొచ్చి అఖిల్కి పెళ్లి చేస్తే ఆ అమ్మాయి ఎలా ప్రవర్తిస్తుందో తెలీదు, అందుకే మన ఇంట్లో అమ్మాయి అయితే గనక అఖిల్ సంతోషంగా ఉండేలా చూసుకుంటుంది అని జయంతి చెప్తూ ఉంటే మేం కూడా అదే ఆలోచించామమ్మా అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటాడు. ఇక ఇంతలో నందిని బిస్కెట్స్ తీసుకోండి అత్తయ్య అని చెప్పేసి బిస్కెట్స్ తెస్తుంది. ఇక ఇదంతా కూడా సుమంగలి దమయంతి చాటుగా ఉండి వింటూ ఉంటారు. దమయంతి నందినిని చూసి ఇదేంటి పానకంలో పుడకలా ఇప్పుడు వెళ్ళింది అని చెప్పేసి అంటూ ఉంటుంది. బిస్కెట్స్ ఇవ్వటానికి వెళ్ళింది లేవే, గొడవ చేయకు అని చెప్పేసి సుమంగలి అంటుంది. మీరు చెప్పింది కరెక్ట్ అత్తయ్య, బయట అమ్మాయి అయితే కనుక అఖిల్ని ఎలా చూసుకుంటుందో తెలీదు, అదే ఇంటమ్మాయి అయితే కనుక కంటికి రెప్పలా చూసుకుంటుంది అని వసు చెప్తుంది. ఇంకా అప్పుడే శివాని కాఫీ తీసుకొని వచ్చి అమ్మమ్మ కాఫీ తీసుకోండి అని చెప్పేసి అందరికీ కాఫీ ఇస్తుంది. ఇక బిస్కెట్స్ తీసుకొచ్చిన నందిని అక్కడే ఉంటుంది, కాఫీ తీసుకొచ్చిన శివాని ఇద్దరు కూడా అక్కడే ఉంటారు. అందుకే వసు బాగా ఆలోచించి మన ఇంట్లో తిరిగే అమ్మాయినే అఖిల్కి భార్యగా చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పేసి జయంతి శివానిని చూసి చెప్తూ ఉంటుంది. నా మనసులో ఏముందో మీ మనసులో కూడా అదే ఉంది కాబట్టి మన ఇంటి అమ్మాయినే అఖిల్ భార్యగా ఫిక్స్ చేద్దాం అని చెప్పేసి జయంతి చెప్తూ ఉంటే శివాని సిగ్గుపడుతూ ఉంటుంది. ఇంకా నందిని కూడా సిగ్గుపడుతూ ఉంటుంది. అందుకే అమ్మా ఇందాకలా అఖిల్ని పిలిచి అఖిల్తో కూడా మాట్లాడి ఈ విషయం డిస్కస్ చేశాను, అఖిల్ కూడా ఓకే అన్నాడు అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటాడు. ఇక అభిరామ్ నందినిని చూస్తూ ఉంటే అది చూసిన సుమంగలి వీడేంటి నందినిని చూస్తున్నాడు అని చెప్పేసి మనసులో అనుకుంటుంది. మీరు కాదనరనే ఉద్దేశంతోనే నేను మన ఇంటి అమ్మాయినే అఖిల్కిచ్చి పెళ్లి చేద్దామని నిర్ణయించుకున్నాను అని చెప్పేసి జయంతి శివానీని చూసి చెప్తూ ఉంటుంది. వదినేమో శివానీని చూస్తుంది, అభి ఏమో నందినిని చూస్తున్నాడు, ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పేసి సుమంగలి మనసులో అనుకుంటుంది.
అందరి మనసుల్లో ఒకటే ఉంది కాబట్టి చాలా సంతోషంగా ఉంది అత్తయ్య అని చెప్పేసి వసు చెప్తూ ఉంటే, ఉమ్మడి కుటుంబం అంటే అంతే కదా వసు అని చెప్పేసి జయంతి చెప్తుంది. ఏంటో ఇదంతా తేడాగా ఉంది అని చెప్పేసి సుమంగళి మనసులో అనుకుంటూ ఉంటుంది. అఖిల్ పెళ్ళి ఇంత తొందరగా నిశ్చయించటం అవుతుందని నేను కల్లో కూడా అనుకోలేదు వసు అని చెప్పేసి జయంతి చెప్తూ ఉంటుంది. నాకు కూడా అదే అనుమానంగా ఉంది. వదిన ఒకరిని చూస్తుంది, అభిగాడు ఒకరిని చూస్తున్నారు. అసలు శివానితో పెళ్ళంటే అభి వసు ఇంత ఈజీగా ఒప్పుకుంటారా అని చెప్పేసి సుమంగళి మనసులో అనుకుంటూ ఉంటుంది. అత్తయ్య, ఈ విషయాన్ని వెంటనే భాస్కర్ బావ గారికి పావని అక్కకు చెప్దాం అని చెప్పేసి వసు చెప్తుంది. సరే వసు, తరువాత అందరం కలిసి నిశ్చితార్థానికి ఏర్పాట్లు చేద్దాం, అంతేకాకుండా రేపే మంచి ముహూర్తం కూడా పెట్టుకుందాం అని చెప్పేసి జయంతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చూసావా అత్త, మా అమ్మ నాకు ఇచ్చిన మాటను నిలబెట్టుకుంది. శివానికి నా తమ్ముడికి పెళ్లి నిశ్చయం చేసింది, రేపే నిశ్చితార్థం అని చెప్పేసి దమయంతి సంతోషపడుతూ ఉంటే, ఒసే నాకెక్కడ ఏదో కొడుతుందే, అసలు అభి వసూలు శివానీనే నీ తమ్ముడికిచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నారా, ఏదోలా ఉందే అని చెప్పేసి సుమంగల్ చెప్తూ ఉంటే, నీ అనుమానాలు నువ్వు, రేపే అత్త నిశ్చితార్థం, నువ్వు నాకు ఏ టెన్షన్స్ పెట్టకు, మా అమ్మ మా అన్నయ్యలకు అర్థమయ్యేలా ఈ ఇంటి పిల్లనే కోడల్ని చేసుకుందామని చెప్పినా కూడా అభి అన్నయ్యకు వసు వదినకు అర్థం కాదా అని చెప్పేసి దమయంతి చెప్తూ ఉంటుంది. ఒసే ఒసే నేను చెప్పేది వినిపించుకోవే అని చెప్పేసి సుమంగల్ చెప్తూ ఉన్నా కూడా, లేదత్తా ఇప్పుడు నేను ఎవ్వరు చెప్పేది విన్ను, నేను చాలా సంతోషంగా ఉన్నాను అని చెప్పేసి దమయంతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు అభి వసు భాస్కర్ పావనీల దగ్గరకు వెళ్ళి అత్తయ్య కూడా అఖిల్ నందినిల పెళ్లికి ఒప్పుకున్నారు, రేపే మంచి ముహూర్తం ఉంది కాబట్టి నిశ్చితార్థం ఏర్పాట్లు చేద్దామన్నయ్య అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటాడు. చాలా సంతోషంగా ఉంది అభి వసు అని చెప్పేసి పావని చెప్తూ ఉంటుంది. అత్తయ్య కూడా నందిని అఖిల్ వీల్ చైర్లో ఉన్నప్పుడు ట్రీట్మెంట్ చేసింది కదా, అదే మనసులో ఉన్నట్టుంది, అందుకే నందినిని ఇంటి కోడలుగా చేసుకోవాలని అత్తయ్య నిర్ణయించుకున్నారు అని చెప్పేసి వసు చెప్తుంది. అన్నయ్య ఎంగేజ్మెంట్ చాలా గ్రాండ్గా చేద్దాం, తెలిసిన వాళ్ళందరినీ కూడా పిలుద్దాం అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటాడు. రేపు కానీ తెలియదు అసలు ఎంగేజ్మెంట్ అఖిల్కా నందినికా లేకపోతే అఖిల్కా శివానికా అన్నది సుమంగలి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈ విషయాన్ని వెంటనే హారిక్కు చెప్పాలి అని చెప్పేసి సుమంగలి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా సుమంగలి వెంటనే హారిక్కు ఫోన్ చేస్తుంది. ఏంటంటే ఇలా ఫోన్ చేశారు అని చెప్పేసి హారిక్ అడగగానే, గుడ్ న్యూస్ చెప్పడానికి చేశానే, రేపు నా మేనల్లుడు అఖిల్కి ఎంగేజ్మెంట్ అని చెప్పేసి సుమంగల్ చెప్తుంది. ఏంటంటే మీరు చెప్తుంది, అసలు అమ్మాయి ఎవరు అని చెప్పేసి హారిక్ అడుగుతూ ఉంటే ఆ దమయంతి కూతురు శివానియే అని చెప్పేసి సుమంగల్ చెప్తుంది. ఏంటంటే అఖిల్ మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నాడా అని చెప్పేసి హారిక అడుగుతూ ఉంటే, ఇంకా అఖిల్కి నీమైనా ప్రేమ ఉందనుకుంటున్నావా ఏంటి, నీపై ప్రేమను ఎప్పుడో పోగొట్టుకున్నాడు, నువ్వంటే వాడికి అసహ్యం అని చెప్పేసి సుమంగలి చెప్తూ ఉంటుంది. నువ్వేమో కడుపు పెట్టుకొని బయట రోడ్ల మీద తిరుగుతున్నావు, వాడేమో ఎంచక్కా పెళ్లి చేసుకొని జీవితాన్ని ఎంజాయ్ చేయబోతున్నాడు అని చెప్పేసి సుమంగలి అంటూ ఉంటే, ఏంటంటే నా పైన ఎటకారం చేస్తున్నారా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. అలా ఏం కాదే, నీకు ఇన్ఫర్మేషన్ ఇద్దామని పిలిచాను, సరే మరి నేను ఉంటాను, ఎవరో వస్తున్నారు అని చెప్పేసి సుమంగలి అంటుంది. ఇది ఇన్ఫర్మేషన్ మాత్రమే, ఇన్విటేషన్ అనుకొని పెళ్లికి వచ్చావు అని చెప్పేసి సుమంగలి ఫోన్ కట్ చేస్తుంది. ఇక హారిక కోపంతో ఫోన్ విసిరి కొడుతుంది. అప్పుడే శ్యామలాదేవి వచ్చి ఏమైంది హారిక, ఎందుకు అంత కోపంగా ఉన్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. అఖిల్ మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నాడంట అని చెప్పేసి హారిక చెప్తూ ఉంటుంది. ఏంటి నీ ఎక్స్ హస్బెండ్ మీద ఇంకా నీకు ప్రేమ ఉందా ఏంటి అని చెప్పేసి శ్యామలాదేవి అడుగుతూ ఉంటే ప్రేమ కాదు పగ ఉంది. నేను ఎలా ఉన్నానో అఖిల్ కూడా పెళ్లి పెటాకులు లేకుండా అలాగే ఉండాలి. నన్ను కట్టుబట్టలతో ఇంట్లో నుంచి బయటకు పంపించారు, గర్భవతినని కూడా పట్టించుకోలేదు. అలాంటి అఖిల్ సంతోషంగా ఉంటా అంటే నేనెలా ఒప్పుకుంటాను అని చెప్పేసి హారిక చెప్తూ ఉంటే ఆ కుటుంబంలో అందరూ సంతోషంగా ఉండకూడదు అనుకుంటే నేను చెప్పినట్టు చెయ్యి హారిక అని చెప్పేసి శ్యామలాదేవి చెప్తుంది. ఏంటో చెప్పండి మేడం అని చెప్పేసి హారిక అడగటంతో శ్యామలాదేవి ఏదో చెప్తూ ఉంటుంది. అదంతా కూడా మనకు వినిపించదు. సరే మేడం, మీరు చెప్పిన విధంగానే రేపే వెళ్ళి అతన్ని కలుస్తాను అని చెప్పేసి హారిక అంటుంది. ఇంకా మార్నింగ్ అవుతుంది. అభిరామ్ వాళ్ళ ఇంట్లో నిశ్చితార్థ ఏర్పాట్లు చాలా ఘనంగా జరుగుతూ ఉంటాయి. ఇక వసు దేవుడికి పూజ చేసి, దేవుడా చాలా రోజుల నుంచి మా ఇంట్లో ఎటువంటి శుభకార్యం జరగలేదు, ఇప్పుడు మొదటిగా ఒక శుభకార్యం జరుగుతుంది. ఈ శుభకార్యంలో ఎటువంటి ఆటంకాలు జరగకుండా అంతా ప్రశాంతంగా జరిగేలా చూడయ్యా. మా అఖిల్ జీవితం మోడుబారినట్టు కాకుండా సంతోషంగా ఉండేలా చూడు. నందినికి అఖిల్కి నిశ్చితార్థ ఏర్పాట్లు చేశాం, అవన్నీ కూడా సంతోషంగా జరిగేలా చూడు అని చెప్పేసి వసు దేవుడికి నమస్కారం చేసుకుంటుంది. ఈ లోపల అభిరామ్ కేటరింగ్ వాళ్ళతో మాట్లాడుకుంటూ వస్తాడు. వసు అభిరామ్ దగ్గరకు వెళ్ళి, ఏమండి కేటరింగ్ వాళ్ళకు అందరికీ చెప్పారా అని చెప్పేసి వసు అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే చెప్తున్నానండి అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటే, అదేంటండి ఇంట్లో నిశ్చితార్థం పెట్టుకొని ఇప్పుడు చెప్పడం ఏంటి అని చెప్పేసి వసు అడుగుతుంది. మీరు నన్ను కంగారు పెట్టకండి అని చెప్పేసి అభిరామ్ అడగగానే, పేరుకేమో పెద్ద ఈవెంట్ మేనేజర్, చిన్న విషయాలకు కూడా కంగారు పడుతూ ఉంటారు అని చెప్పేసి వసు అంటుంది. అవును, స్వీట్స్, ఫ్రూట్స్, పండ్లు అన్నీ కూడా అరేంజ్ చేశారా అని చెప్పేసి వసు అడగగానే, అవన్నీ అన్నయ్య చూసుకుంటున్నాడండి అని అభిరామ్ చెప్తాడు. మరి ఎంగేజ్మెంట్ రింగ్స్ అండి అని చెప్పేసి వసు అడగగానే అవి కూడా అన్నయ్య చూసుకుంటున్నాడు అని చెప్పేసి అభిరామ్ చెప్తాడు. ఇక ఇంతలో అభిరామ్కి ఫోన్ రావడంతో ఇప్పుడే వస్తున్నాను అని చెప్పేసి బయటకు వెళ్తాడు. ఇక వసు అలా వెళ్తూ ఉంటే దమయంతి ఎదురొస్తుంది. దమయంతి నిశ్చితార్థ ఏర్పాట్లో ఎటువంటి లోటు రాకూడదు అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. నువ్వు మళ్ళీ నాకు చెప్పాలా వదినా అని చెప్పేసి దమయంతి అంటూ ఉంటే, మన ఇంట్లో ఏర్పాట్లు కదా ఘనంగా జరగాలి అని చెప్పేసి వసు చెప్తుంది. ఇక అప్పుడే భాస్కర్ పెళ్లి సామాన్లు తీసుకొని వస్తాడు. బావగారు అన్నీ తీసుకొచ్చారా అని చెప్పేసి వసు వెళ్ళి అడుగుతుంది. ఎంగేజ్మెంట్ రింగ్స్తో సహా అన్నీ తీసుకొచ్చానమ్మా అని చెప్పేసి భాస్కర్ చెప్తాడు. అది చూసిన దమయంతి నా కూతురు పెళ్లికి ఈవిడ పెత్తనం ఏంటో అని చెప్పేసి మనసులో అనుకుంటుంది. అమ్మా నందిని రెడీ అయిందా అని చెప్పేసి భాస్కర్ అడుగుతూ ఉంటే, ఇప్పుడే చూసొస్తాను బావగారు, పావని యొక్క రెడీ చేస్తుంది అని చెప్పేసి వసు అంటుంది. ఇక పావని నందినిని రెడీ చేస్తూ ఉంటుంది. పక్కనే బన్నీ కూడా ఉంటాడు. పిన్ని నువ్వు మా బాబాయ్ని పెళ్లి చేసుకుంటున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి బన్నీ చెప్తూ ఉంటాడు. ఇంకా మరోవైపు శివానీని దమయంతి రెడీ చేస్తూ ఉంటుంది. పక్కనే కిట్టు కూడా ఉంటాడు. ఇదంతా కూడా అమ్మమ్మ చెప్పటానే జరుగుతుందిరా, అమ్మమ్మకి మనం thanks చెప్పాలి అని చెప్పేసి దమయంతి చెప్తూ ఉంటుంది. ఇక అక్క ఈ ఇంటికి కోడలైందనుకో ఈ ఆస్తి మొత్తం మనదే అని చెప్పేసి దమయంతి చెప్తూ ఉంటుంది.
ఇంకా మరోవైపు నందిని పావనికి thank you చెప్తూ ఉంటే thanks చెప్పాల్సింది నాకు కాదు వసు అక్కకి అని చెప్పేసి పావని చెప్తుంది. ఇక వసు అప్పుడే వచ్చి నందిని రెడీ అయ్యావా అని చెప్పేసి అడుగుతూ ఉంటే నందిని వెళ్ళి వసు కాళ్ళ మీద పడి thanks చెప్తుంది. ఏంటి నందిని ఈ పనేంటి అని చెప్పేసి వసు అడుగుతూ ఉంటే నువ్వు లేకపోతే గనక అక్క నేను అఖిల్ బావపై ఉన్న ప్రేమను బయటకు చెప్పలేకపోయేదాన్ని అని చెప్పేసి నందిని మనసులో అనుకుంటూ కళ్ళ నిండా నీళ్లు పెట్టుకుంటుంది. పిచ్చి పిల్ల, ఇంత చిన్న విషయానికే ఏడుస్తున్నావా, ఇంకా చాలు అని చెప్పేసి వసు అంటుంది. అవును బాబాయి రెడీ అయ్యాడో లేదో అని చెప్పేసి వసు అనటంతో బాబాయిని నేను రెడీ చేస్తాను అని చెప్పేసి బన్నీ అంటాడు. వద్దులే బన్నీ, బాబాయి రెడీ అయ్యే ఉంటాడు అని చెప్పేసి పావని చెప్తుంది. ఇక మరోవైపు శివాని కూడా అమ్మ నా అలంకరణ పూర్తయింది కదా, నేను బయటకు వెళ్ళొచ్చా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఎందుకే అని చెప్పేసి దమయంతి అడుగుతూ ఉంటే మామయ్యని చూడటానికమ్మా అని చెప్పేసి శివాని అంటుంది. ఏయ్ శివాని అని చెప్పేసి దమయంతి అనటంతో శివాని సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక ఇంతలో అఖిల్ బయటకు వస్తాడు. అఖిల్ నీకు ఈ డ్రెస్ చాలా బాగుందిరా అని చెప్పేసి భాస్కర్ అభి అంటూ ఉంటారు. అప్పుడే జయంతి వచ్చి నా ముగ్గురు కొడుకులను చూస్తుంటే కన్నుల పండగగా ఉంది, ఉమ్మడి కుటుంబం అంటే ఇదే కదా, నా ముగ్గురు కొడుకుల్ని చూస్తుంటే మా ఆయన ఇక్కడే ఉన్నట్టున్నాడు అని చెప్పేసి కళ్ళ నిండా నీళ్లు పెట్టుకుంటుంది. అయ్యో వదిన, ఇంత చిన్న విషయానికే ఏడుస్తున్నావా, నాకైతే పెళ్లి చెయ్యరు కానీ నీ కొడుకుల్ని చూసైతే మురుసుకుంటావా అని చెప్పేసి సుమంగలి మనసులో అనుకుంటుంది. కొంచెంసేపట్లో నిజంగానే ఏడుద్దు గానిలే, నీ కొడుకులు అసలు పెళ్లి నిశ్చయించింది నందినితోనా శివానీతోనా అని చెప్పేసి సుమంగలి మనసులో అనుకుంటుంది. అఖిల్ రెడీ అయ్యి సోఫాలో కూర్చొని ఉంటే నందిని శివాని ఇద్దరు కూడా రెడీ అయ్యి అఖిల్ దగ్గరకు వెళ్ళి బావా నేనెలా ఉన్నాను, మామయ్య నేనెలా ఉన్నాను అని చెప్పేసి అడుగుతూ ఉంటే అఖిల్ షాకింగ్గా అలానే శివాని వైపు చూస్తూ ఉంటాడు. ఇవాళ ఎంగేజ్మెంట్ కదా మామయ్య, అందుకే ఇలా రెడీ అయ్యాను అని చెప్పేసి శివాని చెప్తుంది. ఇక నందిని శివానిని చూసి పాపం నాకు బావకు ఎంగేజ్మెంట్ అవుతుందని శివాని కాంప్రమైజ్ అయినట్టుంది అని చెప్పేసి నందిని అనుకుంటుంది. నందిని చూసిన శివాని మాత్రం అయ్యో పూర్ నందిని, నాకు మామయ్యకు పెళ్ళవుతున్నట్టు బాధపడుతున్నట్టుంది, అందుకే ఇలా రెడీ అయినట్టుంది అని చెప్పేసి శివాని అనుకుంటుంది. ఈ రోజు నుంచి మన ఇద్దరం ఫ్రెండ్స్ శివాని అని చెప్పేసి నందిని చెప్పడంతో ఇక శివాని కూడా హ్యాండ్ ఇస్తుంది. అది చూసి అఖిల్ సంతోషపడతాడు. దూరం నుంచి సుమంగల్ చూసి వీళ్ళిద్దరూ ఇప్పుడు చేతులు ఇచ్చుకుంటున్నారు, రేపు ఇద్దరు కట్టుకోబోయేది ఒకడినే అని తెలిస్తే గనక కత్తులు దూసుకుంటారేమో అని చెప్పేసి మనసులో అనుకుంటుంది. ఇక ఇంతలో హారిక దగ్గరకు ఒక అతను వస్తాడు. ఒక బాటిల్ ఇస్తాడు. ఇదేంటి అని చెప్పేసి హారిక అడగటంతో ఇది లిక్విడ్ గ్యాస్ మేడం, ఇది ఎక్కడైతే వదులుతారో అక్కడ వెంటనే ఆ గ్యాస్ బయటకు రాగానే ఆవిరైపోతుంది, అక్కడ ఉన్న వాళ్ళందరికీ శ్వాస ఆడదు, కళ్ళు కూడా కనిపించవు, ఇది అక్కడ వదిలేయగానే మీరు బయటకు వచ్చేయండి, లేకపోతే మీరు కూడా ఎఫెక్ట్ అవుతారు అని చెప్పేసి అతను చెప్తూ ఉంటాడు. ఇది ఒక్కటి సరిపోదు, ఇంకా తెప్పించు అని చెప్పేసి హారిక చెప్తుంది. శ్యామల మేడం చెప్పారు కాబట్టి తీసుకొచ్చాను, ఏదైనా తేడా వచ్చిందనుకోండి నా పేరు చెప్పకండి అని చెప్పేసి అతను అంటాడు. ఓకే అని చెప్పేసి హారిక అంటుంది. ఇక అతను అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత అఖిల్ నన్ను కాదని నువ్వు పెళ్లి చేసుకుంటావా, నీ సంగతి చెప్తాను, నీ కుటుంబంతో సహా నిన్ను కూడా కళ్ళు పోయేలా చేస్తాను అని చెప్పేసి హారిక మనసులో అనుకుంటుంది. ఇంకా మరోవైపు అభిరామ్ ఇంట్లో నిశ్చితార్థ ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి.
అందరూ కూడా పంతులు గారి కోసం ఎదురు చూస్తున్నారు. నేను మాత్రం పెళ్లి కూతురు శివానియా లేకపోతే నందినియా, ఏ బాంబు పేలబోతుందా అని ఎదురు చూస్తున్నా అని చెప్పేసి సుమంగలి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో హారిక క్యాప్ పెట్టుకొని మాస్క్ పెట్టుకొని ఎక్స్క్యూజ్ మీ అని చెప్పేసి పిలుస్తూ ఉంటుంది. అది చూసిన జయంతి ఎవరమ్మా నువ్వు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి.